Hi friends, welcome to SRR Creative Channel. ముందుగా నా ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో వెంటనే లైక్ అండ్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ప్రెగ్నెన్సీ పాజిటివ్ రాగానే ముందుగా కనిపించే లక్షణాలు. మొదటి లక్షణం వచ్చేసి పీరియడ్స్ ఆగిపోవడం. కొంతమందిలో మలబద్ధకం, కాన్స్టిపేషన్ ప్రాబ్లం ఉంటుంది. మరికొంతమందిలో స్పాటింగ్ కూడా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి బ్రెస్ట్ సైజ్ పెరగడంతో పాటు చెస్ట్ అంటే ఇట్లా నొక్కితే చెస్ట్ పెయిన్ కూడా వస్తుంది. మళ్ళీ నెక్స్ట్ వచ్చేసి ఎక్కువగా యూరిన్కి వెళ్తూ ఉంటారు, త్వరగా అలసిపోతారు, యూరిన్ ఎల్లో కలర్లోకి మారడం జరుగుతుంది. వైట్ డిశ్చార్జ్ అయ్యి తీగలా సాగుతుంది. ఎక్కువగా ఆకలి వేయడం లేదా ఆకలి అనేది లేకపోవడం లాంటివి ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి మత్తుగా నిద్రపోవడము, వికారంగా ఉండడము, కళ్ళు తిరుగుతాయి, పొత్తి కడుపులో కొద్దిగా నొప్పి అనేది వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఉదయం లేవగానే వాంతులు అవ్వడం, తల తిరిగినట్లు అవ్వడము. 6వ వారం నుండి లక్షణాలన్నీ కొంతమందిలో కనబడతాయి, కొంతమందిలో ఏ లక్షణాలు లేకుండా కూడా ఉండవచ్చు. కొంతమందికి మూడ్ స్వింగ్స్ వస్తాయి, అంటే భయపడడం, ఏడవడం లాంటివి. మరికొంతమందికి వాసనలు పడకపోవడం, మరికొంతమందికి బ్లోటింగ్ అంటే పొట్ట ఉబ్బరంగా ఉండడము, హెవీనెస్గా ఉండడం లాంటివి జరుగుతాయి. నెక్స్ట్ వచ్చేసి గర్భసంచి సైజు పెరిగే కొద్దీ బ్లాడర్ పైన ప్రెషర్ ఎక్కువగా పడడం వల్ల ఫ్రీక్వెంట్గా యూరిన్కి వెళ్ళాల్సి వస్తుంది. కొంతమందికి హెయిర్ అనేది లాస్ అవ్వడం జరుగుతుంది, తలనొప్పి ఎక్కువగా ఉండడము. మరి కొంతమందికి మార్నింగ్ సిక్నెస్ అంటే వాంతులు అవుతున్నట్టు ఉంటుంది, బట్ వామిటింగ్ అనేది కాదు. Okay friends, thanks for watching.